భక్తులకి, రాష్ట్ర ప్రజలకు, ప్రజా ప్రతినిధులకి, అధికారులకి గోవాడ గ్రామంలో వేంచేసి ఉన్న శ్రీ గంగా పార్వతి సమేత బాలకోటేశ్వర స్వామివారి దేవస్థానం నందు జరుగు మహాశివరాత్రి తిరునాళ్ళకి ఇదే మా ఆహ్వానం. ఫిబ్రవరి ఇరవై నాలుగో తేదీ ఏకాదశి రోజున శ్రీ స్వామివారికి అభిషేకము, హుండీలు, గ్రామోత్సవము జరుగును. ఫిబ్రవరి ఇరవై ఐదో తేదీ విద్యుత్ ప్రభకు శిఖర గొడుగును గోవాడ గ్రామం నుండి మేళ తాళాలతో తీసుకువచ్చి ప్రభకు శిఖర గొడుగును అలంకారం జరుగును. ఫిబ్రవరి ఇరవై ఐదవ తేదీ రాత్రి పన్నెండు గంటల నుంచి ఇరవై ఆరవ తేదీ ఉదయం ఏడు గంటల ముప్పై నిమిషాల వరకు గర్భాలయంలో అభిషేకములు జరుగును. భక్తులకి రెండు వేలు, ఐదు వందలు, రెండు వందల రూపాయల టికెట్లు అందుబాటులో కలవు. అభిషేకములు కావలసిన వారికి దేవస్థాన కౌంటర్ వద్ద ప్రత్యేక కౌంటర్లు ఏర్పాటు చేయటమైనది. ముందుగా మీ పేరు, గోత్ర నామములతో మీ పేరును WhatsApp number nine four nine one five one seven nine zero seven ద్వారా రిజిస్టర్ చేసుకోగలరు. నేరుగా దేవస్థానం వద్ద మాత్రమే నగదు చెల్లించి మీ టికెట్ పొందగలరు. ఆన్లైన్లో చెల్లించరాదు. అంగరంగ వైభవంగా జరిగే ఈ తిరునాళ్ళకి వచ్చే భక్తులకి అన్ని సౌకర్యాలు ఏర్పాటు చేయటమైనది. కావున భక్తులు స్వామివారి దర్శనం చేసుకుని తీర్థ ప్రసాదాలు స్వీకరించి స్వామివారి కృపకు పాత్రులు కావాల్సిందిగా మనవి. ఇట్లు శ్రీ స్వామివారి సేవలో బి అశోక్ కుమార్, ఆలయ కార్యనిర్వహణాధికారి, గోవాడ, అమృతలూరు మండలం, బాపట్ల జిల్లా.